సెవెన్ హిల్స్ ప్రొడక్షన్స్ బ్యానర్పై శ్రీమతి వీణాద్రి బేబీ నేహశ్రీ సమర్పణలో సెవెన్ హిల్స్ సతీష్ నిర్మాతగా నవీన్ కుమార్ దర్శకత్వంలో జూలై 4వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానున్న చిత్రం సోలో బాయ్. జులై 4వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానున్న సందర్భంగా బుధవారం ఈ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్కు ప్రముఖ దర్శకుడు వివి వినాయక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
సెవెన్ హిల్స్ ప్రొడక్షన్స్ బ్యానర్పై శ్రీమతి వీణాద్రి బేబీ స్నేహ శ్రీ సమర్పణలో సెవెన్ హిల్స్ సతీష్ నిర్మాతగా నవీన్ కుమార్ దర్శకత్వంలో జూలై 4వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానున్న చిత్రం solo boy. Bigg Boss season 7 fame Gautam Krishna హీరోగా, రమ్య పసుపులేటి, శ్వేత అవస్థి హీరోయిన్లుగా నటిస్తూ అనితా చౌదరి, పోసాని కృష్ణమురళి, అరుణ్ కుమార్, భద్రం, షఫీ, ఆర్కే మామ తదితరులు ఈ చిత్రంలో కీలక పాత్రలు పోషించనున్నారు. త్రిలోక్ సిద్ధు ఈ చిత్రానికి సినిమాటోగ్రాఫర్గా పనిచేయగా ప్రవీణ్ పుడి ఎడిటింగ్ చేశారు. జూడా సంధ్య ఈ చిత్రానికి సంగీతాన్ని అందించారు. జూలై 4వ తేదీన ప్రేక్షకుల ముందుకు రానున్న సందర్భంగా బుధవారం ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్కు ప్రముఖ దర్శకుడు వివి వినాయక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వారితో పాటు రఘు కుంచే, కేఎల్ దామోదర్ ప్రసాద్, ప్రసన్నకుమార్ తదితరులు హాజరై సోలో బాయ్ చిత్రం రిలీజ్ ఈవెంట్ను గ్రాండ్ సక్సెస్ చేశారు. ఈ సందర్భంగా వివి వినాయక్, రఘు కుంచే, కేఎల్ దామోదర్ ప్రసాద్, ప్రసన్నకుమార్, ఆట సందీప్, అనితా చౌదరి, హీరోయిన్ శ్వేత అవస్థి, హీరోయిన్ రమ్య పసుపులేటి, దర్శకుడు నవీన్ కుమార్, నిర్మాత సెవెన్ హిల్స్ సతీష్, హీరో గౌతమ్ కృష్ణ తదితరులు పాల్గొని మాట్లాడారు.